Welcome back. Aditi చిన్న గదిలో ఒంటరిగా కిటికీ అద్దంపై పడుతున్న వాన చినుకులను చూస్తూ కూర్చుంది. జీవితంలో ప్రతిసారీ ఫెయిలవ్వటం, కష్టాలు, డబ్బుల కొరత, ఇంట్లో ఒత్తిడి, ఉద్యోగం రాకపోవటం అన్నీ ఆమె హృదయాన్ని ముక్కలు చేస్తున్నాయి. ఈ జీవితం నుంచి తప్పుకోవాలి అని అనుకుంది. ఆ రాత్రి వర్షంలో అదితి బ్రిడ్జ్ వైపు నెమ్మదిగా నడుస్తుంది. కింద ఉప్పొంగుతున్న నీటిని చూసి కన్నీళ్లు కారుస్తూ, ఇక్కడితో నా కథ ముగిసింది అని అనుకుంది. అదే క్షణంలో ఒక పిలుపు, అక్కడే ఆగు! ఒక అమ్మాయి పరుగెత్తి వచ్చి అదితి చేతిని గట్టిగా పట్టుకుంది. వానలో, చీకటిలో ఆమె కళ్లల్లో ధైర్యం. ప్రాణానికి విలువ తెలుసా? నీ ప్రాణాన్ని తీసుకునేంత కష్టం నీకేం వచ్చింది? అదితి కన్నీళ్లు మళ్లీ ఊబికాయి. ఏదీ సరిగ్గా జరగడం లేదు, నాకోసం ఎవరూ లేరు. సమీరా ధైర్యంగా, పడ్డంత మాత్రాన ఓడిపోయినట్టు కాదు. విలువ మనం ఎవరో దానితో నిర్ణయమవుతుంది. నువ్వు నీకు నచ్చని పనికోసం కాదు, నీ కళ్ళు మెరిసే పనికోసం పుట్టావు. చీకటి శాశ్వతం కాదు, తరువాత రోజు వెలుగు కూడా వస్తుంది. అదే నీ మొదటి అడుగు అనుకో. ఒక్క ప్రయత్నం, ధైర్యం సరిపోతుంది. ఆ మాటలు వానకంటే బలంగా అదితి మనసులో చిగురించి గుండెలో ఆశ వెలిగించింది. నేను మళ్లీ స్టార్ట్ చేస్తా, కాని ఈసారి నా కోసం అని నిర్ణయించింది. కొన్ని నెలల తరువాత అదితి తన ఆర్ట్ అండ్ డిజైన్ వర్క్లో పేరు పొందింది. మొదటి ఎగ్జిబిషన్లో క్రౌడ్, ఫోటోలు, ప్రశంసలు, విజయ క్షణంలో ఆమె మనసుకు ఒక్కరే గుర్తొచ్చారు, సమీరా. అదితి సమీరా కోసం ఎంక్వైరీ చేసినా నో యూజ్. బ్రిడ్జ్ దగ్గర సీసీటీవీ చెక్ చేసినప్పుడు ఆ రోజు తనతో ఎవరూ కనిపించరు. కాని అదితికి ఆమె మాటలు, చెప్పిన ధైర్యం, సమీరా ఇచ్చిన ఆశ ఇప్పటికీ తన గుండెలో నిలిచిపోయాయి. మరి ఆ రోజు అదితిని సేవ్ చేసి ఈ స్థితికి తీసుకొచ్చినది ఎవరు? For full video, click the below link. Thanks for watching. Please like, share and subscribe to Story with Chai Telugu YouTube.